మీరు చెప్పిన దానికి మా ఆలోచనకి బాగా సెట్ అయింది. సో అట్లా మీరు ప్రతి ఒక్కటి మీరు చెప్పినట్టుగానే చేసినాం. మీరు చెప్పింది ఖచ్చితంగా విన్నాం. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ నేనైతే అనుకుంటున్నా, మీరు ఏదైతే మాకు సపోర్ట్ చేసిరో దాని తగ్గట్టుగా మేము కట్టుబడి ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాం. సో ఇప్పుడైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాం. ఈ ఈ టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
త్రీ ఇయర్స్ నుండి టూ కంప్లీటెడ్.
ఇప్పుడు ఈ అక్టోబర్ వస్తే త్రీ ఇయర్స్. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు ఇంట్లోకి వచ్చేటప్పుడు ఒక కమిట్మెంట్ ఇచ్చారు. ఆ కమిట్మెంట్ ప్రకారంగా మేమైతే హ్యాపీగా ఉన్నాం సార్ ఇప్పుడు.
చాలా చాలా హ్యాపీగా.
మీరు ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యము ఇక్కడికి వచ్చిన తర్వాత అంత ముందుకు?
మా ఆరోగ్యం చాలా చాలా బాగుంది. అంతకుముందుకు చాలా సిక్ అయ్యేదాన్ని. సిక్స్ మంత్స్కి ఒక్కసారి చాలా అంటే చాలా అసలు ఇవ్వకుండా ఒక వన్ వీక్ టూ వీక్స్ వరకు ఇట్లా చాలా సీరియస్గా ఉంటుంటే, ఇంట్లోకి వచ్చిన ఇంతవరకు అయితే సిక్ అయింది, హాస్పిటల్కి వెళ్ళిన రోజైతే లేదు. చాలా హ్యాపీగా ఉన్నాం. ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా మేము ఇంట్లోకి మళ్ళీ కవర్ అవుతామా కామా, మళ్ళీ పొజిషన్ ఏడికి పోతుంది ఏదో అనుకున్నాం. కానీ చాలా బాగా పనిచేసింది వాస్తు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. మా పిల్లలు మేము ఇంకొకరికి ఇచ్చేటట్టుగానే ఉన్నాం, అనుకుంటేటైతే లేము ఇక దేవుడి దయ వల్ల, మీ వాస్తు వల్ల అంతే.